కాయలు రాలి ఫలము లేక రెండు మార్లు చచ్చి
ఫలము లేక రెండు మారులు చచ్చి వేళ్లతో పెళ్ళగింపబడిన చెట్లుగాను
వేళ్లతో పెకలింపబడిన చెట్లుగాను ఉన్నారంట. మనం కొన్ని కొన్ని పండ్లు వృక్షాలు కనుక మనం చూస్తూ ఉంటుంటే ఇంత కాయలేస్తాయి, ఇంత కాయలేస్తాయి, పక్కానికి రావయి, రాలిపోతాయి అవి. ఎందుకు రాలిపోతాయి అని అంటే మనం సైంటిఫిక్గా ఆలోచన చేస్తే ఆ చెట్టులో పోషణ లేదు, ఆ చెట్టులో దమ్ము లేదు, ఆ కాయలకి పోషణ అందించేది లేదు, ఆ చెట్టులో బలం లేదు. మనం బలంగా ఉంటేనే ఏదైనా పని చేయగలుగుతాం. మనం బలంగా లేదు, నీరసంగా ఉన్నానికి ఏమైనా పని చేయగలుగుతామా? నీరసంగా ఉన్నాం, ఏ పని చేయలేము, నీరసంగా ఉన్నాం, పడుకోవాలనిపించింది, బయటికి ఎక్కడికి వెళ్ళకూడదు అనిపిస్తూ ఉండిద్ది అన్నమాట. ఇవి కాయలు రాలే అంటే ఫలానైతే ఫలించడానికి చూపిస్తాయి కానీ ఫలము పరిపూర్ణంగా ఫలించలేని పరిస్థితుల్లో ఉండే చెట్ల వంటి వారు. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడింది.
గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది.
ఎందుకనంటే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడింది అని అంటే ఆ చెట్టు వల్ల ప్రయోజనం ఏమీ లేదు, ఫలం లేదు. ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించేవారిగా మనం ఉండాలి. ఆత్మ సంబంధమైన ఫలాలు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము. మనం ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలిస్తూ అనేకులకు మన యొక్క భక్తి జీవితాన్ని చూసినప్పుడు దేవుని వద్దకు వచ్చేవారిగా ఉండాలి తప్పితే కానీ వీళ్ళేదో చేసుకుంటున్నారులే భక్తి అనే విధంగా మన భక్తి జీవితం ఉండకూడదు. ఫలము లేని యేసు ప్రభు వారు కూడా అంజూరపు చెట్టు వద్దకు వెళ్ళినప్పుడంట ఆకులతో పచ్చగా ఉందంట. పచ్చగా ఉంటే మనమేమనుకుంటాం? ఫలాలు ఉన్నాయేమో అనుకుంటాం. పచ్చగా ఉంటే ఏమనుకుంటాం? ఫలాలు ఉన్నాయేమో అనుకుంటాం. దాంట్లో ఫలము ఆయనకి కనబడలేదంట. మనం ఫలించేవారిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మనము ఫలించటం వల్ల తండ్రి అయిన దేవుడు మహింపరచబడతాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే మనము యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన రక్తంలో కడగబడిన వారిగా మనం ఉంటూ మనము ఆత్మ సంబంధంగా దినదినము వర్ధిల్లేవారిగా ఉండాలి. దినదినము వర్ధిల్లేవారిగా ఉండాలంటే మనము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవునితో అన్యోన్య సహవాసం కలిగిన వారిగా మనం జీవించాలి. ఈ లోక సంబంధమైన వాటిపైన మనం దృష్టి పెట్టకూడదు. పైనున్న వాటినే వెతుకుడి. పైన క్రీస్తు దేవుని కుడిపారసమున ఆసీనుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాయలు రాలి రెండు మార్లు చచ్చిన చెట్ల వలె వీళ్ళు ఉన్నారన్నాడు.